హై వ్యూవర్స్, చాలా సెన్సిటివ్ కేసు ఇది. ఏమాత్రం మన సొంత కవిత్వాన్ని తీసుకొచ్చి ఈ కేసులో చొప్పించిన చాలా ఇబ్బంది అయింది. 2015లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏబీవీపీ వాళ్ళు, అఖిల భారత విద్యార్థి పరిషత్ వాళ్ళు, అదేవిధంగా మరో యూనియన్ వాళ్ళు, దళిత సంఘాల వాళ్ళకి మధ్య గొడవలు, ఏవో కొట్లాటలు ఇలా జరుగుతూ ఉన్నాయి. Then ఆ రోజు సికింద్రాబాద్ ఎంపీ అండ్ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఆ రోజు మానవ వనరుల శాఖ మంత్రి ఉన్నటువంటి స్మృతి ఇరానీకి లేఖ రాశాడు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక విద్యాలయంలో జాతి వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలన్నారు. Then వాళ్ళ కమిటీ వేశారు. ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళ యొక్క పాలకమండలి సభ్యులు ఉంటారు కదా, సో వారికి సంబంధించి చెప్పినప్పుడు మొత్తం వాళ్ళ బైలాస్ ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం చూసుకున్నారు, విచారణ అన్నీ చేస్తున్నారు. Then 5గురు మీద సస్పెన్షన్ వేటు వేశారు, బహిష్కరణ అంటే అనుకోవచ్చు. అందులో ఒకడు Rohith Vemula, ఇతను ఎస్సీ అని జాయిన్ అయి ఉన్నాడు. బట్ అతనికి సంబంధించి విచారణ చేస్తున్న మూమెంట్లో అతను ఎస్సీ కాదని, వడ్డెర సామాజిక వర్గం చెందినవాడని, అంటే బీసీఏ కింద వస్తాడని ఆల్మోస్ట్ ఇక తేలబోతున్న మూమెంట్లో అతను జనవరి 17, 2016లో ఆత్మహత్య చేసుకున్నాడు. అందులో క్లియర్గా ఆత్మహత్య లేఖలో కూడా, నా పుట్టుకే ఘోరమైనటువంటి ప్రమాదం, చిన్నప్పుడు నేను పడ్డటువంటి బాధలు, నా ఒంటరితనం నేను ఎప్పటికీ మర్చిపోలేను, మీరు నాకంటూ ఏదైనా సాయం చేయగలిగితే 7 నెలల ఫెలోషిప్ రావాల్సి ఉంది, అందులో 40,000 రూపాయలని రామ్జీకి ఇవ్వండి, నాకు చాలా సాయం చేశాడు. ఇది ఆ లేఖలో ఉన్నది. నా చావు కారణం పలానా వాళ్ళని కానీ, కాలేజీలో జరుగుతున్న దమనకాండ ఘోరాతి ఘోర ఇవని అవని కానీ ఎక్కడ కూడా అతను ఇంత ఇన్డెప్త్లో మెన్షన్ చేసింది ఏమిలా. ఆ రోజుల్లో నేను డిబేట్లు చేసినప్పుడు న్యూస్ ఛానల్స్లో కూడా ఇదే మెన్షన్ చేసుకుంటా వచ్చా, బట్ సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి మనకు అంత ఇన్డెప్త్ వద్దు, విచారణ చేసిన పోలీసు వాళ్ళు చెప్తారులే అనుకున్నాను. ఇప్పుడు నేను ఏదైతే చెప్పున్నానో ఇదే అంశాన్ని పోలీసులు కేసు ఫైల్ క్లోజ్ చేయడానికి ముందు ఆ రిపోర్ట్ని కోర్టులో పెట్టున్నారు. ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో అయితే అందులో ఒక అంశం నన్ను బాగా ఆలోచింపజేసింది. ఏంటంటే అది, ఇతను దళితుడు అని చెప్పడానికి ఆధారాలు ఏమీ దొరకలా, ఇతను సంబంధించి డిఎన్ఏ రిపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ తల్లి అయినటువంటి radhika, ఆమెని డిఎన్ఏ టెస్ట్ కూడా మీరు సిద్ధం కావాలని అన్నప్పుడు ఆమె రెస్పాండ్ అవ్వలేదు. Then ఇతను ఎస్సీ కాదని చెప్పేసి మాకు అనిపించడం, ఆమె డిఎన్ఏ టెస్ట్ రెస్పాండ్ కాకపోవటం, అండ్ బయట సంబంధించి మొత్తం చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇతనికి ఎక్కడ కూడా దళితుడు అనడానికి ఏ ప్రూఫ్లు మాకు దొరకలా, అంటే ఎస్సీ అనడానికి ఏ ప్రూఫ్ మాకు దొరకలా. సో అతను ఎస్సీ కాదు, దొంగ సర్టిఫికేట్ పెట్టి ఎస్సీగా అతను కాలేజీలో జాయిన్ అయ్యాడు అన్నట్టుగా.
ఈ గొడవల్లో కూడా అతను ఎస్సీ అన్న దాని మీద ఇప్పుడు కీలకంగా విచారణ చేసినట్టయితే అది ఫ్రాడ్, ఫేక్ సర్టిఫికేట్ అని తెలిసినట్టయితే ఇక అతను శిక్షకు గురవ్వాల్సింది, అందరిలో పరువు పోతుంది. దాంతో అతను భయపడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు తప్ప వేరేది కాదు. యూనివర్సిటీ వీసీ ఉన్నటువంటి అప్పారావు కానీ, ఆనాడు కేంద్ర మంత్రి ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ కానీ, ఎమ్మెల్సీ ఉన్నటువంటి రామచంద్ర కానీ, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ కానీ, అదేవిధంగా ఏబీవీపీ నాయకులు కానీ సంఘాల వాళ్ళు కానీ మిగతా ఎవరు కూడా ఇతని ఆత్మహత్య కారణం కాదు, it's purely అతనంతట అతను చేసుకున్నదే అని వాళ్ళు కేసు ఫైల్ రెడీ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. ఇక పోలీసులకు సంబంధించి వాళ్ళు రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసి అది కూడా కోర్టు చెక్ చేసి, నెంబర్ 1 ఇతను ఎస్సీ కాదు, ఎస్సీ అనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. నెంబర్ 2 ఇతనంతా ఇతను బలవంతంగా చేసుకున్నాడు తప్ప ఎవరి వల్ల ఇతను చనిపోలేదు. నెంబర్ 3 ఎవరైతే ఇందులో కారణమని చెప్పున్నారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఇతనికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి లింక్ కూడా ఎక్కడ ఏమీ లేదు. సో కేసు క్లోజ్ అని అన్నారు. నేను డీజీపీ రవిగుప్తా చెప్పడం ఏంటంటే దీనికి విచారణ అధికారిగా మాదాపూర్ ఏసీపీ ఉన్నారు. కేసు విచారణ మొత్తం చేస్తున్న మూమెంట్లోనే నవంబర్ 2023నే ఆల్మోస్ట్ అంతా రెడీ చేశారు. బట్ కేసును మాత్రం ఫైల్ చేసి మొత్తం రెడీ చేసింది మాత్రం 2024 మార్చిలో. ఇప్పుడు కోర్టు ముందు పెట్టిందేమో మే 3, 2024న. సో కోర్టు మొత్తం చూసి ఎస్ కేసు ఇంకా క్లోజ్, అతను ఎస్సీ అనడానికి ఆధారాలు లేవు, అతను వేరే వాళ్ళు చనిపోయి అనడానికి ఆధారాలు లేవు. అండ్ మొత్తంగా చూసుకుంటున్నప్పుడు అతనంతా అతనే భయపడిపోయి ఆత్మ న్యూనతతో ఎక్కడ నిజాలు ఏవి బయటపడతాయని చెప్పేసి భయంతో అతను ఆ రకం చనిపోయాడు అనేసి కేసు కూడా క్లోజ్ చేశారు. ఇక రవిగుప్తా ఏమన్నారంటే, అతని యొక్క బ్రదర్ ఉన్నారు చూసారా, రోహిత్ యొక్క బ్రదర్, అతను ఏమంటాడంటే 2017 నాటికే కుల ధృవీకరణకు సంబంధించి విచారణ చేస్తున్న పోలీసులు ఆపేశారు. తర్వాత ఓవరాల్గా మొత్తం చూస్తున్నప్పుడు వెనకాల బీజేపీ వాళ్ళు ఇదంతా చేర్చడం మాకు అనిపిస్తుంది. సో కేసు రీఓపెన్ చేయాలని అతను అంటాడు. Then వాళ్ళ అమ్మాయి అయినటువంటి radhika కూడా గతంలో భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీతో కలిసి పాదయాత్ర చేయటం కానీ, వేముల రోహిత్ చనిపోయినప్పుడు నిరాహార దీక్ష చేయటం కానీ, లైక్ ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు కూడా వీళ్ళు గట్టిగానే ఫైట్ చేస్తున్నారు. Rohith Vemula చనిపోవడానికి కారణం వేరే వాళ్ళు ఉన్నారు, ఇతనంతా ఇతను చనిపోడు అని చెప్పేసి. బట్ పోలీసులు విచారణ మొత్తం తెలియదంటే అతనంతట అతనే చనిపోయినాడు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ఎడ్యుకేషన్ కంటిన్యూ అవుతున్నాడు కాబట్టి అది బయట పెడితే ఇంకా మొత్తానికి పరువు పోతే అతను చనిపోయాడు అని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇప్పుడు టీజీపీ రవిగుప్తా ఏమన్నాడు, యూనివర్సిటీలో విద్యార్థులు మరలా గొడవలు కానీ నిరసన తెలియజేయటం కానీ అండ్ వేముల రోహిత్ యొక్క కుటుంబ సభ్యులు అలంటం కానీ ఇవన్నీ చూసి కేసు రీఓపెన్ చేయడం మరలా మేము కోర్టుకు అప్పీల్ చేసాం, కోర్టు ఓకే అంటే మరలా కేసు రీఓపెన్ చేస్తామన్నారు. ఈవెన్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఈ కేసు రీఓపెన్ చేయడానికి మొగ్గు అయితే చూపుతారు. సో ఫైనల్గా ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు నాకు తెలిసి కూడా వేముల రోహిత్ అంటే వడ్డెర సామాజిక వర్గానికి చెందినవాడు. ఒకవేళ వేముల ఇంటి పేరు ప్రశాంత్ రెడ్డి కూడా ఉంది కదా, వేముల ప్రశాంత్ రెడ్డి అని, దాన్ని మరి రెడ్డి కూడా అవ్వచ్చు కదా మీరు అనొచ్చు. సో నేను అందుకేమంటానంటే Vemula అని ఇంటి పేరు గల వాళ్ళు ఎస్సీలుగా ఎవరన్నా ఉన్నారో మీకు తెలిసి ఒకసారి చూడండి. తర్వాత డిఎన్ఏ టెస్ట్ అన్నప్పుడు ఈమె ఎందుకు రెడీ అవ్వలేదు వాళ్ళ అమ్మ? నెంబర్ 3, ఒకవేళ వాళ్ళ అమ్మ మానవ హృదయంతో వేరే వాళ్ళ బిడ్డని పెంచి ఇలా చేసిందా, లేదు అన్నప్పుడు ఇంకా వేరే ఏదైనా రీజనా? సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడ దెబ్బతినిద్ది అని చెప్పేసి అసలు డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకోలేదా? ఇక అవన్నీ ఆ తల్లికే తెలియాలి. ఇన్డెప్త్లో వెళ్ళి కంపు కంపు చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. విచారణ సక్రమంగా జరిగింది, అతను ఎస్సీ కాదు, అతను అతనే చనిపోయాడు అని చెప్పేసి పోలీసులు ఏమో కేసు క్లోజ్ చేస్తూ కోర్టు ముందు పెట్టారు. కోర్టు ఓకే అంది. అగైన్ కేసు రీఓపెన్ చేయడానికి అతను ఎస్సీ అనే విధంగా ప్రూఫ్లు ఉన్నాయి, బట్ పోలీసులు ఆవేళ గ్యాదర్ చేయలేదు. దీనికి సంబంధించి మేము చెక్ చేస్తామన్నట్టు ఇప్పుడు అంటూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అదే చెప్తున్నారు. అండ్ వేరే వాళ్ళ వల్ల ఇతను ఈ రకం చేసుకున్నాడు అని వాళ్ళ కుటుంబ సభ్యులు అంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు రిమైండ్ కూడా అదే అంటారు. ఆ రకంగా విచారణ చేసి ఎవరు తప్పు ఉంది ఏంటని మరల విచారణ చేసిన తర్వాత నిజాన్ని వెలుగులోకి తీసుకొస్తారా, లేదా ఎన్నికల మూమెంట్ కాబట్టి ఇప్పుడు మరల కేసు రీఓపెన్ చేస్తుందని చెప్పి హడావడి చేసి ఇక ఆ తర్వాత దాన్ని సైలెంట్గా పక్కన పెడతారా? Let's wait and see.